చాలా చక్కగా మేడం వాళ్ళు వచ్చినప్పుడు అది చెయ్యొస్తలేదు నాకు అనేది నా ప్రాబ్లమ్స్ చెప్పిన, కానీ కొంతవరకు అందరితో కూర్చొని చేసినప్పుడు ఆహా చేయగలుగుతా అనే కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది. ధ్యానం అనేది తెలుసు నాకు ఇదివరకే, కానీ చేయలేకపోయేది, టైం దొరుకుతలేదని ఇక స- రకరకాల రీజన్స్ చెప్పుకుంటూ. కానీ ఇక్కడ నాకు నిజంగా నేను మనసులో అనుకున్నది ఇక్కడ అవకాశంగా దొరికి మీ అందరితోటి కలిసి చేసే అవకాశం వచ్చింది. అండ్ చక్కగా మరి స్రవంతి మేడము మనకు ధ్యానము దాని గురించి ఇంపార్టెన్స్, దానివల్ల బెనిఫిట్స్ మీకు అర్థమయ్యే ఉంటుంది. సో అవన్నీ కూడా చాలా చక్కగా వివరించారు, పిల్లలందరికీ అర్థమయ్యేటట్టు. వాళ్ళు ఇప్పటి నుంచి చేసి మేం చెప్పే పాఠాలని ఇంకా చక్కగా అర్థం చేసుకొని వాళ్ళ ఎనర్జీని, అంటే మీ బాడీని మీ ఇప్పుడు సెల్ ఫోన్లో మనం బ్యాటరీ అయిపోతే ఏం చేస్తాం రా, ఛార్జింగ్ పెడతాం కదా. This is one type of charging. మీ బాడీకి ఛార్జింగ్ ఇది, రీఛార్జ్ అవుతాం మనం. అప్పుడు మనకేమవుతుంది, ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు మేడం అన్నారు అన్ని క్లీనింగ్ అని. మనము కంప్యూటర్ కానీ సెల్ ఫోన్ కానీ ఏమన్నా ప్రాబ్లం వస్తే ఏం చేస్తాం మనం? రిఫ్రెష్ చేస్తా అంటాం, రీబూట్ చేస్తా అంటాం కదా, అవన్నీ ఫైల్స్ అన్ని డిలీట్ చేస్తా అంటాం కదా. సో మన మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ అన్నిటిని కూడా మనం చక్కగా డిలీట్ చేసి పాజిటివ్ ఎనర్జీ తోటి మరి ఉండాలని చాలా చక్కటి మరి సారు ఈ ప్రోగ్రామ్ విద్యార్థి ఆ, ధ్యానం అనేది నిజంగా రియల్లీ it's great programme. ఈ ఆలోచన ఆ, అంటే ఎవరో అక్కడ స్ట్రెస్లో ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోవాలని కాకుండా ప్రతి ఒక్కరికి ఇది అవసరమనే ఆలోచన అనేది రియల్లీ it's great sir. నాకు చాలా బాగా అనిపించింది. ఇది పిల్లలకు కూడా ఉం- ఆ, ఉంటే ఏమవుతుందంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు రేపటి సొసైటీ అంతా నేనొక్కనే ఆరోగ్యంగా ఉంటే సరిపోదు కదా, అందరూ కూడా ఉండాలి, ఆలోచన రావాలి. ఎందుకంటే సొసైటీలో మనం ఒక్కరమే ఉంటామా? ఉం? మన పిల్లలకు పెళ్లి చేస్తాం, కోడలనో అల్లున్నో తెచ్చుకోవాలి, మరి వాళ్ళు కూడా వచ్చే వాళ్ళే కదా మన కుటుంబానికి, వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా. మనం ఒక్కరమే బ్రతికేది కాదు కదా సొసైటీ. నేను ఒక్కరిని ఆరోగ్యంగా ఉంటే చాలు అనుకునేది కాదు. సో అందరూ కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక ఆలోచన రావాలి, మీ లోపల రావాలి. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ అంతా మే- మీదే అని ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు మీకు రావాలి. అందరం కూడా హెల్తీగా హ్యాపీగా ఉండాలి, నేనొక్కనే మా కుటుంబం ఒక్కటే ఉంటే సరిపోదనే ఆలోచన తీసేసి అందరం కూడా ఉండాలని ఒక ఆలోచన మీ లోపల డెవలప్ కావాలి. మరి ఇంత చక్కటి ప్రోగ్రామ్ని మరి మా పిల్లల చేత ధ్యానం చేయించినందుకు ఆ, స్రవంతి మేడం గారు, Tirupati Reddy sir and all other meditators from the P S S M group, really thank you. మా పాఠశాల తరఫున, హెచ్ఎం తరఫున, స్టాఫ్ తరఫున, పిల్లల తరఫున thank you very much madam. మేము ఇప్పటి నుంచి ట్రై చేస్తాం మేడం, తప్పకుండా మేము రోజు మెడిటేషన్ చేయడానికి ప్రయత్నిస్తాం.
Super.
Thank you.
Thank you.